హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియో వచ్చేసి పిల్లలు ఉన్న ప్రతి మదర్కి అయితే చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో దొరుకుతుంది. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి త్రీ కిడ్స్ ఉన్న మదర్గా నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్తో పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా మనం ఫుడ్ వాళ్ళంతట వాళ్ళే ఇష్టంగా ఎలా తినాలి అనే దాని గురించి అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈరోజు వీడియోలో కొన్ని tips అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మెయిన్గా మనకి ఇప్పుడున్నటువంటి జనరేషన్లో పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా ఫుడ్ తినిపించడం అనేది మదర్స్కి, ప్రతి ఒక్క మదర్స్కి చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. కానీ అలా పిల్లలకి ఫోన్ ఇచ్చి ఫుడ్ తినిపించడం వల్ల వాళ్ళ మెమొరీ పవర్ అయితే చాలా లాస్ అయిపోతుందండి. ఇలా చేయడం వల్ల చాలా డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి మనకి. మన పిల్లలకి ఫోన్ ఇచ్చి ఫుడ్ తినిపిస్తున్నప్పుడు వాళ్ళు ఆ ఫుడ్ని అయితే ఆస్వాదిస్తూ తినలేరు. అంటే ఏ మనం ఏది పెట్టినా సరే వాళ్ళు అలా నోరు తెరుస్తూనే ఉంటారు. అంటే ఫోన్లు చూసుకుంటూ వాళ్ళు ఫుడ్ అనేది ఆస్వాదిస్తూ తినలేరండి. మనం ఏం పెడుతున్నా సరే వాళ్ళు నోరు తెరుస్తూనే ఉంటారు, మింగేస్తూనే ఉంటారు. ఈ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశాను. కానీ మనం ఇలా ఏ ఫుడ్ అయినా సరే అండి, మనం ఎంత హెల్దీ ఫుడ్ పెట్టినా సరే అది పిల్లలు ఆస్వాదిస్తూ తినలేనప్పుడు అందులో ఉన్నటువంటి ప్రోటీన్స్ అయితేనే, మినరల్స్ అయితేనేమి ఏదైనా సరే, అంటే మనం ఏ హెల్త్ ఎంత హెల్దీ ఫుడ్ పెట్టినా సరే అది పిల్లల బాడీకి అనేది పట్టి వాళ్ళు హెల్దీగా అయితే ఉండలేరండి. కాబట్టి పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా ఫుడ్ అనేది మనం వాళ్ళు ఇంట్రెస్టింగ్గా తినేటట్లు ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి అయితే నేను కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. నేను తెలుసుకున్నటువంటి కొన్ని విషయాలు అయితే మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలో నేను మీకైతే షేర్ చేస్తానండి. ప్రతి ఒక్క పిల్లలు ఫుడ్ తినడంలో చాలా మారం చేస్తూ ఉంటారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది వాళ్ళు ఏ ఫుడ్ ఇష్టపడుతున్నారో దాని గురించి అయితే మనం తెలుసుకోవాలి. పిల్లలు చిన్న పిల్లలు అన్ని ఫుడ్ని అయితే ఇష్టపడరు, అంటే ఇష్టంగా తినడానికైతే ఇష్టపడరు. వాళ్ళు కొన్ని ఫుడ్స్ని మాత్రమే చాలా ఇష్టంగా తింటారు. అలాగే కొన్ని ఫుడ్స్ని అయితే అసలు దగ్గరికి కూడా రానివ్వరు. అటువంటప్పుడు మనం వాళ్ళకి నచ్చని ఫుడ్ని అయితే మనం తిను తిను అని అయితే అస్సలు బలవంతం అయితే చేయకూడదండి. అలా మనం బలవంతం చేయడం వల్ల వాళ్ళకి ఇంకా ఫ్యూచర్లో ఆ ఫుడ్ మీద అనేది ఇంట్రెస్ట్ అనేది పోతుంది. అంటే మనం వాళ్ళకి ఏ ఫుడ్ అయితే నచ్చదో అది తినమని బలవంతం పెట్టడం వల్ల వాళ్ళు ఫ్యూచర్లో ఇంకా అలాంటి అంటే వాళ్ళు పెద్ద అయ్యే కొంది కూడా అట్లాంటి ఫుడ్స్ అనేవి కొత్త కొత్త టేస్ట్లు అనేది ట్రై చేయలేరు. కాబట్టి పిల్లలు ఫుడ్ ఇష్టంగా తినాలి అని అంటే ఫస్ట్ వాళ్ళకి ఏ ఫుడ్ ఇష్టం అనేది తెలుసుకొని అదే ఫుడ్ పెట్టడానికి మనం ట్రై చేస్తూ ఉండాలి ఒక మదర్గా. ఇంకా దాంతోపాటు వాళ్ళకి ఇంకా కొత్త కొత్త టేస్ట్లు అనేది కొంచెం కొంచెం మెల్లమెల్లంగా అలవాటు చేసుకుంటూ ఉండాలి. అంతేకాని బలవంతం చేసి అయితే పిల్లలకి ఎప్పుడు ఫుడ్ అనేది తినిపించకూడదండి. ఇంకా రోజు సేమ్ ప్రాసెస్లో ఒకే ఫుడ్ కూడా బోరు కొట్టేటట్లయితే పిల్లలకి పెట్టకూడదు. రోజు ఒక టేస్ట్లో కొత్త కొత్తగా ట్రై చేస్తూ పిల్లలకి ఆ టేస్ట్ అనేది పిల్లలకి మెల్లమెల్లగా కొత్త కొత్త టేస్ట్లు అలవాటు చేస్తూ ఉంటే అప్పుడు పిల్లలకి ఫుడ్ మీద అనేది ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అప్పుడు వాళ్ళంతటా వాళ్ళే తింటారు. కానీ మనం అయితే బలవంతం అయితే చేయకూడదు. అంతేకాకుండా పిల్లలకి ఒక్కోసారి అయితే అసలు ఆకలి ఉండదండి. అటువంటప్పుడు అంటే వాళ్ళకి తినడానికి ఇష్టం లేనప్పుడు, వాళ్ళకి ఆకలి లేనప్పుడు అయితే మనం అయితే వాళ్ళని ఎక్కువైతే ఇలా ఫోర్స్ చేస్తూ ఉంటాం కదా, తినమని చెప్పేసి తిను తినని చెప్పి. అసలు వాళ్ళకైతే అప్పుడు చాలా చిరాగ్గా అనిపిస్తుందండి. ఏడవడం కానీ వాళ్ళు ఇట్లా కంఫర్ట్గా ఫీల్ అవ్వకపోవడం, అట్లా ఏడుస్తూ ఇట్లా ఉంటారు కదా. అటువంటప్పుడు అయితే మనం వాళ్ళని అస్సలు ఫోర్స్ చేయకూడదండి. ఎందుకు అనంటే ఒక్కోసారి ఆకలి లేనప్పుడు అయితే బలవంతం చేయడం అనేది అది కరెక్ట్ కాదండి. ఆకలి లేనప్పుడు వాళ్ళకి వాళ్ళంతటి వాళ్ళకి ఆటోమేటిక్గా ఆకలి వేసినప్పుడు అయితే మనం పెడుతూ ఉండాలి. అలా వాళ్ళకి ఫుడ్ ఆకలి లేనప్పుడు కూడా మనం తిను తిను అని చెప్పి బలవంతంగా తినిపించడం వల్ల వాళ్ళకి ఫుడ్ మీద అనేది విరక్తి అయితే వస్తుందండి. మనం వాళ్ళకి అట్లా మాటకైతే ఫోర్స్ చేస్తూ తినిపించకూడదు. వాళ్ళకి ఎప్పుడైతే ఆకలి ఉంటుందో ఆ టైంలో మాత్రమే మనం కరెక్ట్గా వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ అనేది మనం చేసి పెట్టడం వల్ల వాళ్ళు చాలా ఇష్టంగా కూడా ఫుడ్ని అయితే తింటారండి.
ఒక మదర్గా పిల్లల ఆకలిని తెలుసుకొని వాళ్ళ కరెక్ట్ టైంలో కరెక్ట్ వేలో మనమైతే ఫుడ్ తినిపించాలి. అంటే వాళ్ళకి ఏ టైంలో ఆకలి అనిపిస్తుంది, ఏ టైంలో వాళ్ళ పిల్లలకి ఇప్పుడైతే ఆకలి అవ్వట్లేదు అనేది అయితే మనం చూసుకోవాలండి. ఆకలి లేనప్పుడు బలవంతం చేసి అయితే అస్సలు తినిపించకూడదు. వాళ్ళ ఆకలి ఉన్నప్పుడు మాత్రమే మనం కరెక్ట్గా మనం కనుక వాళ్ళకి కరెక్ట్గా ఆ టైంలో వాళ్ళకి ఎప్పుడైతే ఆకలిగా అనిపిస్తుందో ఆ టైంలో కనుక మనం ఫుడ్ కరెక్ట్గా పెట్టినట్లయితే కరెక్ట్గా వాళ్ళకి ఇసుకిచ్చకుండా, చిరాకు పడకుండా, ఏడవకుండా అయితే కరెక్ట్గా అయితే తింటారు. ఇది ఒక విషయం అయితే తెలుసుకోవాలి. ఒక్కోసారి తినకపోయినా ఏం పర్వాలేదు, ఎందుకంటే పెద్దవాళ్ళకి కూడా ఒక్కోసారి అయితే ఆకలి అవ్వదు కదా, అట్లాగే పిల్లలకు కూడా ఆకలి అవ్వకుండా ఉంటుంది ఒక్కోసారి. కానీ వాళ్ళైతే మనతో అయితే చెప్పుకోలేరు కదా. అట్లాంటప్పుడు మనమే చూసుకొని వాళ్ళకి కరెక్ట్గా ఎప్పుడు ఆకలి అవుతుందో అప్పుడు కరెక్ట్గా పెట్టినట్లయితే వాళ్ళు కరెక్ట్గా అనేది అప్పుడు ఎటువంటి మారం చేయకుండా ఇసుకిచ్చకుండా అయితే పిల్లలు ఫోన్ లేకుండా కూడా అన్నం తినే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. మన పిల్లలకి ఫుడ్ తినిపించేటప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా ఫోన్ చూపిస్తూ కానీ టీవీ చూపిస్తూ కానీ అట్లా ఎప్పటికీ తినిపించకూడదండి. అలా ఇప్పుడు నైంటీ పర్సెంట్ పీపుల్ అయితే అట్లాగే తింటూ ఉన్నారు. అలా తినిపించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆ ఫోన్ మీద ఇంట్రెస్ట్తో ఫుడ్ అనేది ఆస్వాదిస్తూ తినలేరు. అట్లా తినలేకపోవడం వల్ల వాళ్ళకి ఆ ఫుడ్ అనేది కరెక్ట్గా అనేది డైజెస్ట్ అవ్వదండి. అంటే డైజెస్ట్ అవ్వడం అంటే వాళ్ళ బాడీకి అనేది కరెక్ట్గా పట్టదు. అప్పుడు వాళ్ళు అది తిన్నా కానీ ఆ ఫుడ్ వేస్టే అన్నట్లు. కాబట్టి పిల్లలు ఫుడ్ తినేటప్పుడు ఎప్పుడైనా సరే ప్లే చేస్తూ, అంటే వాళ్ళు గేమ్స్ ఆడుకుంటూ కానీ వాళ్ళు ఏదైనా టాయ్స్ అట్లా ఆడుకుంటున్నప్పుడు కానీ వాళ్ళతో మనం కబుర్లు చెప్తూ పిల్లలకి ఫుడ్ తినిపిస్తే వాళ్ళకి ఆ ఫుడ్ బలవంతంగా తిన్నట్లు కాకుండా వాళ్ళకి మంచిగా ఒక అంటే బలవంతంగా అది ఒక పనిలాగా కాకుండా మంచిగా వాళ్ళు ఆడుకుంటూనే ఉంటారు, ఫుడ్ తింటూనే ఉంటారు. అంటే చాలా ఇంట్రెస్టింగ్గా పిల్లలు ఫుడ్ తినడానికి ఛాన్స్ ఉందండి. వాళ్ళతో గేమ్స్ ఆడిపిస్తూ కానీ, లేదంటే టాయ్స్ ఆడిపిస్తూ కానీ, లేదంటే బయట తిప్పుతూ కానీ అట్లా పిల్లలకైతే ఫుడ్ తినిపించవచ్చు. అట్లా తినిపించడం వల్ల వాళ్ళకి బలవంతం చేసినట్లు కాకుండా వాళ్ళే ఇంట్రెస్ట్గా వాళ్ళంతటా వాళ్ళే ఇంట్రెస్ట్గా తినే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన మెయిన్ థింగ్ ఇంకోటి అయితే ఉందండి. పిల్లలకి ఫుడ్ అనేది వాళ్ళు ఇష్టంగా తినాలి అని అంటే వాళ్ళకి ఫుడ్ పైన అనేది మనం ఒక అవగాహన అనేది కల్పించాలి. ఒక మదర్గా చిన్నప్పటి నుంచే పిల్లలకి మంచి ఫుడ్ విషయంలో ఒక అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి పోషకాలు ఉండే ఫుడ్ తీసుకోవాలి అనేది అయితే మనం కూడా గైడ్ చేస్తూ ఉండాలి. అంటే చిన్నప్పటి నుంచి మంచి పోషకాలు ఉండే ఫుడ్డే వాళ్ళకి అలవాటు చేస్తూ ఉండాలండి. చాలామంది పిల్లలు కొన్ని రకాల వెజిటబుల్స్ తింటారు, కొన్ని రకాల ఫుడ్స్ అనేది టచ్ కూడా చేయరు. అటువంటి వారికి చిన్నప్పటి నుంచి అన్ని రకాలు అంటే అన్ని రకాల వెజిటబుల్స్ కానీ అన్ని రకాల ఫుడ్స్ కానీ అలవాటు చేస్తూ ఉండాలి. చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేస్తూ ఉండడం వల్ల వాళ్ళకి కరెక్ట్ పోషకాలు అనేది పెద్ద అయిన చిన్నప్పటి నుంచే మన బాడీకి కరెక్ట్ పోషకాలు, విటమిన్స్, మినరల్స్ అవన్నీ కరెక్ట్గా అయితే అంది వాళ్ళు హెల్తీగా అనేది తయారవుతారండి. చాలామంది చిన్నప్పటి నుంచి ఇలా అలవాటు చేయలేదు అని అంటే పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, మీరు ట్వంటీ ఇయర్స్ అట్లా వచ్చినా సరే చాలామంది మేము ఈ కర్రీ తినము, ఈ ఈ ఫ్రూట్ తినము అని చెప్తూ ఉంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఇట్లా చిన్నప్పటి నుంచే వస్తూ ఉంటాయండి. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా మన పిల్లలకి అన్ని రకాల వెజిటబుల్స్, అన్ని రకాల ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడాలి, వాళ్ళకి అలవాటు చేస్తూ ఉండాలి. దీంతో పాటు వాళ్ళకి ఇష్టం లేని ఫుడ్ ఏదైనా ఉంది అని అంటే మనం వాళ్ళకి కొంచెం కొంచెంగా వాళ్ళకి ఇష్టం లేని వెజిటబుల్ ఏదైనా సరే అది వాళ్ళకి మనం ఇష్టం లేని వెజిటబులే కదా అని చెప్పి వదిలేయకుండా దాన్ని మెల్లమెల్లగా వాళ్ళకి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో చేస్తూ వాళ్ళకి కొంచెం కొంచెంగా అలవాటు చేస్తూ ఉంటే ఆ టేస్ట్ అనేది వాళ్ళు ఆస్వాదిస్తూ తింటారు. అలా మెల్లమెల్లగా వాళ్ళు తినని ఫుడ్ అయితే ఏది ఉండదండి. వాళ్ళకి ఇష్టం లేని వెజిటబుల్ అయినా సరే మనం డిఫరెంట్గా చేసి పెట్టడం వల్ల వాళ్ళు అది కూడా ఇష్టంగా తినే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు ప్రతి వెజిటబుల్ తింటారు, ప్రతి ఫ్రూట్ని అనేది వాళ్ళు చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటూ ఉంటారండి. ఇది ఒక్కటి పిల్లలకి ఫుడ్ పైన అవగాహన అనేది మనం కల్పించాలి మెయిన్గా వచ్చేసి.
పిల్లలు ఫుడ్ అనేది ఇష్టంగా తినాలి అంటే ఇంకో మెయిన్ థింగ్ వచ్చేసి వాళ్ళు ఫుడ్ తినేటటువంటి ప్లేస్ అనేది కూడా చాలా పీస్ఫుల్గా అనేది ఉండాలండి. చాలామంది ఇదేముంది అని చెప్పి లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ పిల్లలు ఫుడ్ తినే ప్లేస్ కూడా మనం ఒక ఆహ్లాదకరంగా అంటే మంచిగా అక్కడ గేమ్స్ కానీ ఇదేమైనా సరే ప్లే అంటే ప్లే చేసుకునేటటువంటి ప్లే గ్రౌండ్ లాగా కానీ, లేదంటే అక్కడ టాయ్స్ వేసేసి అన్నీ అక్కడ వేసేసి ఫుడ్ తినిపించడం వల్ల, ఇట్లా చేయడం వల్ల కూడా పిల్లలు అనేది ఆ ప్లేలో పడి అంటే ఆ టాయ్స్తో ప్లే చేసుకుంటూ చాలా ఇష్టంగా అనేది ఫుడ్ను అంటే ఫుడ్ను ఒక పనిలాగా కాకుండా ఒక బలవంతంగా ఫీల్ అవ్వకుండా పిల్లలు మనం ఎంత తినిపిస్తున్నా సరే పిల్లలు చాలా ఇష్టంగా అనేది ఫుడ్ అనేది తింటూ ఉంటారండి. ఒక్కసారి అయితే ఇది కూడా ట్రై చేయండి. నేను కూడా నా ముగ్గురు పిల్లలతో నేను ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేశానండి. ఫేస్ చేసి అంటే పిల్లలకి ఫోన్ ఇవ్వడం వల్ల చాలా నష్టాలు అయితే మనకు ఉన్నాయి. ఇట్లా ఫోన్ ఇవ్వకుండా పిల్లలకి ఫుడ్ ఎలా తినిపించాలి అనే దాని గురించి అయితే నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీతో అయితే యూస్ఫుల్ అవుతుందని షేర్ చేస్తూ ఉన్నానండి. ఇట్లా పిల్లలకి టీవీ చూపిస్తూ ఫోన్ చూపిస్తూ మనం ఫుడ్ తినిపించడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది మన చేతులతో మనమే చాలా స్పాయిల్ చేసినట్టు అవుతుందండి. ఎందుకంటే వాళ్ళ మెమొరీ పవర్ అనేది నార్మల్ పీపుల్తో పోల్చుకున్నట్లయితే, అంటే టీవీ ఫోన్ చూసే పిల్లలతో కనుక మనం కంపారిజన్ చేసుకున్నట్లయితే వాళ్ళకంటే వీళ్ళకి చాలా మెమొరీ పవర్ అనేది చాలా తక్కువగా, అంటే ఫోన్ చూసే పిల్లలకి టీవీ చూసే పిల్లలకి చాలా మెమొరీ పవర్ చాలా లాస్ అయితే అవుతుందండి నార్మల్ పిల్లలతో కనుక పోల్చుకున్నట్లయితే. కాబట్టి పిల్లలకి స్క్రీన్కి అనేది ఎంత దూరంగా కనుక పిల్లలు ఉంచినట్లయితే వాళ్ళ హెల్త్ని అనేది వాళ్ళ లైఫ్ని మనం అంత స్పాయిల్ చేయకుండా కాపాడినట్లయితే అవుతుంది చిన్నప్పటి నుంచి. కాబట్టి పిల్లల్ని కొంచెం అలా బయట తిప్పుతూ కానీ, లేదంటే వాళ్ళ టాయ్స్తో ఆడుకుంటూ వాళ్ళని ఆడిపిస్తూ కానీ, లేదంటే వాళ్ళకి కొంచెం కొంచెం కబుర్లు చెప్తూ కానీ మాటలు. చాలామంది పిల్లలు మారం చేస్తూనే ఉంటారు ఫుడ్ విషయంలో, ఎవరైతే అంత ఇష్టంగా తినరు. కానీ వాళ్ళకి అట్లా ఫుడ్ మీద అనేది బోరు కొట్టకుండా ఉండడం కోసం మనం పిల్లలకి మాటలు చెప్తూ కానీ, వాళ్ళతో మనం లీనమైపోయి వాళ్ళతో మనం ఆడుకోవడం కానీ ఇట్లా చేస్తూ పిల్లలకి ఫుడ్ తినిపిస్తూ ఉన్నట్లయితే వాళ్ళకి ఫుడ్ తిన్నా కానీ అంత బలవంతమైతే అనిపించదండి. చాలామంది పిల్లలు ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వచ్చినా సరే వాళ్ళ పాటికి వాళ్ళు తినడానికి అయితే ఇష్టపడరండి. అంటే వాళ్ళకి మనం తిని అంటే పేరెంట్స్గా ఒక మదర్గా మనం తినిపిస్తేనే వాళ్ళైతే తింటూ ఉంటారు. కానీ అట్లా తినిపించడం కూడా కరెక్ట్ కాదేమో అని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకు అని అంటే పిల్లలకి మనం ఒకే ప్లేస్లో కూర్చోబెట్టి వాళ్ళకి గనక మనం ఏదైనా సరే బ్రేక్ఫాస్ట్ అయినా సరే లంచ్ అయినా సరే ఏదైనా సరే కొంచెం తక్కువ క్వాంటిటీలో వాళ్ళకి గనక మనం కలిపేసి స్పూన్ ఇచ్చినట్లయితే వాళ్ళు అదొక యాక్టివిటీ లాగా అనుకుని వాళ్ళే అంటే మనం నేర్పించినట్లయితే వాళ్ళే అదొక యాక్టివిటీ లాగా మంచిగా ప్లే చేసుకుంటూ మంచిగా తినడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారండి. అట్లా వాళ్ళంతటా వాళ్ళు తిన్నప్పుడు కూడా వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అంటే ఫుడ్ మీద అనేది చాలా ఇంట్రెస్ట్ అనేది మనం కల్పించవచ్చు. అంటే మనం తినిపించడం కంటే మనం తినిపించినట్లయితే అదేదో బలవంతం చేసినట్లుగా అట్లా అయితే అనిపిస్తూ ఉంటుంది నాకు తెలిసినంత వరకు పిల్లలకి. అట్లా కాకుండా వాళ్ళంతటా వాళ్ళకి మన ప్లేట్లో పెట్టేసి కలిపేసి వాళ్ళకి స్పూన్ ఇచ్చేసి అట్లా తినమని చెప్పేసి మనం పక్కనే ఉండి ఇట్లా వాళ్ళకి మాటలు చెప్తూ అట్లా ఇట్లా ఒక స్పూన్ తిను అట్లా అని చెప్తూ ఉన్నట్లయితే పిల్లలకి వాళ్ళు అదొక బలవంతంగా తిండిలాగా అట్లా కాకుండా వాళ్ళు కూడా వాళ్ళంతట వాళ్ళైతే ఇష్టంగా అయితే తింటూ ఉంటారండి. ఫుడ్ మీద ఇట్లా ఇంట్రెస్టింగ్గా కల్పించండి. స్క్రీన్కి అయితే పిల్లల్ని అయితే దూరంగా ఉంచండి. I hope this video ఈ వీడియో మదర్స్కి కొంచెమైనా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో అయితే షేర్ చేస్తానండి. అంటే త్రీ కిడ్స్ ఉన్న మదర్గా నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్సే నాకు తెలిసినంతవరకు కొంచెం ఫోన్కి కొంచెం ఎడిట్ ఎడిటేషన్ అనేది పిల్లలు కొంచెం తగ్గించి, మా పిల్లలు కూడా ఇంతకుముందు బాగా చూసేవాళ్ళు, నేను అట్లా కొంచెం ఎడిటేషన్ అనేది పిల్లలు కొంచెం తగ్గించి నాకు తెలిసిన కొన్ని కొన్ని tips అయితే మీతో అయితే షేర్ చేశానండి. I hope this video, ఈ వీడియో మదర్స్కి కొంచెమైనా సరే యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ కనుక అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలాంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ అయ్యేటటువంటి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకే వచ్చేస్తాను. Okay, bye.